Adilabad జిల్లా కడ్తల్ పెద్ద చెరువు కట్టను మాజీ మంత్రి allola indrakaran reddy పరిశీలించారు. ఇటీవల కురిసిన వర్షాలకు చెరువు కట్ట తెగిపోయింది. దీంతో పరిసరాల్లో ఉన్న పంట భూములు మునిగిపోయాయి. నష్టపోయిన రైతుల్ని ఆదుకుంటామని indrakaran reddy హామీ ఇచ్చారు.
Please restore immediately.
పంపంత వార్త తీతుంటుంది ఇక్కడ సైడ్. ఆయన ఏం చేసి సార్, చిట్యాల ఆయన టెండర్ పట్టిండు. ఇది పోయిన సంవత్సరమే.
అవును,
ఇది ఏం చేసిండు, ఇట్లా సులభ పోయమంటే పోయలే. అగో పొక్క ఆడబడ్డది, అగో ఆన్ని దాని పక్కకి ఆవంటి
అతి సమీపంలో కడ్తాల్ గ్రామము, చాలా పెద్ద గ్రామము. కడ్తాల్ పెద్ద చెరువు నిన్న పొద్దున ఎనిమిదిన్నరకు ఇక్కడ తెగిపోవడం జరిగింది. మొత్తం కన్స్ట్రక్షన్ చేసి దాన్ని ఎట్లా చేసేది ఉందంటే తూము పక్కకి బాగా గ్రావెల్ పోసుకుంటూ రూలర్ తిప్పుకుంటూ రిపీట్మెంట్ పెడితే ఆ తూము దగ్గర ఇట్లా రంధ్రం పడి వెళ్ళిపోయే ప్రమాదం ఉండకపోతుండే. ఇది కేవలము ఇంజనీరింగ్ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ యొక్క చెరువు, పెద్ద చెరువు బ్రీచ్ అయింది. ఇది మూడు వందల ఎకరాల ఆయకట్టు ఉన్నటువంటి చెరువు ఇవాళ పంటలన్నీ ఇసుక మెట్టలు పెట్టి పంటలను పాపం కష్టపడి నాట్లేసి బియ్యం పెట్టి ఫర్టిలైజర్ పో ఫర్టిలైజర్ పోసి దీనికి అంతా కూడా పెట్టినటువంటిది వృధా అయిపోయింది ఇప్పుడు.
పుట్టలకు వచ్చినాయి సార్, పుట్టలకు వచ్చినాయి పొలాలన్నీ.